మన యాదాద్రి భువనగిరి జిల్లా KurumaSangham తరపు నుంచి ఇక్కడ కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా యాదగిరిగుట్ట దేవస్థానం తెలంగాణలోనే సెకండ్ తిరుపతిగా పేరుగాంచినటువంటి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం సన్నిధిలోనే ఆ రోజుల్లోనే KurumaSangham అని, చండీశ్వర సదరం అని YeggeMallesham గారు కానీ ఒక నలభై ఐదు KurumaSangham నుంచి వచ్చి ఇదంతా కురుమలకు ఎక్కడికి వస్తుంది, మన కురుమ సత్రం అందరం డోనర్స్గా చేసుకొని దీన్ని చేద్దామనే ఉద్దేశంతో ఆయన ఇక్కడికి ఆ రోజు ఇక్కడ పిలుపుడి పిలిపించడం జరగడంతో అన్ని గ్రామాల నుంచి కురుమలు కూడా అరే మాకు కూడా కురుమ సత్రం ఏర్పడుతుంది, మాకు సత్రం ఏర్పడుతుంది, మేమంతా కురుమలకు మహా బాగా చేస్తున్న ఉద్దేశంతో సంబరాలు చేసుకున్నారు. ఆ రోజు అందరి ప్రజాప్రతినిధుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పేర్లు కూడా పెట్టడం జరిగింది, ప్రజాప్రతినిధులు కూడా పిలిపించడం జరిగింది. అన్ని ఊర్ల నుంచి కూడా కురుమలు కదిలి మాకు కురుమ సత్రం ఉందనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కూడా కురుమ సత్రం అనే అనుకున్నాం తప్ప వ్యాపార సత్రం అనేది మేము ఇప్పటివరకు మేము గమనించలేదు. దాన్ని కురుమలకే ఉంది, మా కురుమలకే హక్కు ఉంది. అన్ని రెడ్డి సంఘాలు, కుమ్మరి సంఘం, అన్ని సంఘ అన్ని రకాల కుల సంఘాలు ఉన్నాయి. మాకు కూడా ఇక్కడ ఒక సంఘం ఏర్పడ్డది, KurumaSangham ఉంది అని అనుకున్నాం తప్ప మేము వ్యాపార రీత్యా వీళ్ళు వ్యాపారం కోసం చేసుకున్నారని అనుకుంటే ఆ రోజే ఆయన అక్కడ ముగ్గు పోయినచ్చేటోళ్ళం కాదు. మేము వ్యాపారం కోసం వచ్చేవాళ్ళం అయితే మేమంతా పోయేవాళ్ళం కాదు, మా పేర్లు పెట్టవలసిన అవసరం లేదు, మా పిలవాల్సిన అవసరం కూడా లేదు. మరి ఆయనతో మాత్రాన్ని మమ్మల్ని పిలిచేందుకు అవమానపరిచినట్టుగా ఉంది. కాబట్టి ఈరోజు అది కుర్మ సంఘమా లేక వ్యాపార సంఘమా? మీ వ్యాపారం కోసం కట్టుకురా, కుర్మ కుర్మల కోసం కట్టుకురా? మరి అట్లా అంటే మాకు క్రీస్తుశేషులు బయలు మల్లయ్య కూడా కానీ కనీసం ఒక ఐదు పది సంవత్సరాల KurumaSangham మీద మేము చేస్తుంటే మేము కుర్మలకే ఉందని అనుకున్నాం. మరి ఇక్కడ కుర్మలను వినియోగించుకొని కుర్మల పేరు చెప్పి మీరు వ్యాపారాన్ని వినియోగించుకుంటే ఇది కరెక్ట్ కాదు. అందుకోసం జిల్లా వ్యాప్తంగా ఇవాళ కూర్చున్నాం, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిలుపునిస్తాం. ఖచ్చితంగా ఇక్కడ KurumaSangham దాన్ని ఆక్రమించుకొని కుర్మ సంఘంగా ఏర్పరుస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అది కుర్మ సంఘానికే చెందాలి, కుర్మల ఆస్తే కాబట్టి ఈ కుల ఒక కుల సంఘానికి చెందాల్సిందే. వ్యా ఎవరు చందాలు రాసి డోనర్లు ఇచ్చినప్పటికి కూడా ఒక కులం పేరు పెట్టినప్పుడు కులానికే చెందాలని చెప్పి, కులానికే సర్వహక్కులు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి YeggeMallesham ఇప్పటికైనా మేల్కొని ఆయన స్వచ్ఛందంగా ఒక ఉన్నతమైన పదవులలో అనుభవిస్తుంది కాబట్టి ఇప్పటికైనా ఆయన మేల్కొని కుర్మలందరూ ఏకతాటి మీద తెచ్చి ఇది కుర్మ సంఘానికి ఇస్తున్నా అని ఆయన పెద్ద మనసు చాటుకుంటే ఆయనకు మంచి గౌరవం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. జై.